హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరి. Welcome to Mishti Madhurimalu teluguaudiostories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Allukunnabandham part ninety టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే రిక్వెస్ట్ చేస్తున్నాను యార్, లైక్స్ హైప్ ఇమ్మని. అన్నిసార్లు అడిగించుకోవడం ఏమైనా బాగుందా? కొంచెం లైక్ చేయడం కూడా అంత కష్టమైతే ఎలా చెప్పండి? ఒక లైక్ ఇచ్చేయండి యార్. కిరణ్, ఆయు ఆషిక్ ఏమన్నా కొందామా, మొదటి పుట్టినరోజు కదా అని అడుగుతుంది శ్రావణి. శివ్, ఐషు ముందుగానే చెప్పేశారు అలాంటివేమీ పెట్టుకోవద్దని, తెచ్చినా తీసుకోమని చెబుతాడు కిరణ్. అందరూ వేరు, మనం వేరు కదా, నువ్వు మేనమామ కదా, ఏదైనా తీసుకుందాం, ఏమీ అనర్లే, వాళ్లే తీసుకుంటారు. వద్దులే శ్రావణి, చెప్పాక తీసుకువెళ్తే వాడు నన్ను భస్మం చేసేస్తాడు, అన్నయ్య అంటే అందరికీ భయమే అని నవ్వుతుంది శ్రావణి. హరిగారు ఆలోచనలో ఉండడం చూసి, ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు కిరణ్. పుట్టినరోజు తర్వాత రోజే మనం అక్కడికి బయలుదేరి వెళ్ళాలి కదా, శివ్ ఫోన్ చేసి చెప్పాడు అని అంటారు హరిగారు. హా, గురువారం ఉదయం హాస్పిటల్కి శంకుస్థాపన ఉంది కదా, అందుకే ముందు రోజే వెళ్ళాలి. దానికి ఆలోచించడానికి ఏముంది? ఐషు పైకి కనిపించడం లేదు కానీ లోపల చాలా భయపడుతుంది. అక్కడ ఏ చిన్న తేడా జరిగినా ఐషు తట్టుకోలేదు. కానీ శివ్ అన్నీ చూసుకుంటున్నాడు కదా నాన్న, ఏమో ఆ భగవంతుడి దయ వల్ల అంతా సవ్యంగా జరిగితే చాలు అని రేఖా గారు అంటారు. మన ఇద్దరినీ రమ్మన్నాడు, శ్రావణ్ణి అమ్మని వద్దన్నాడు అని కిరణ్ చెబుతాడు హరిగారికి. అదేంటి కిరణ్, మేము వస్తాము అని అంటుంది శ్రావణి. హాస్పిటల్ ఓపెనింగ్కి అందరినీ తీసుకువెళ్తామని ఇప్పుడొద్దు అంటున్నాడు శివ్. ఆహా, మేము వస్తాము అని అంటుంది శ్రావణి. అవును కిరణ్, మేము కూడా వస్తాము అని అంటారు రేఖ. ఏమో శివతో మాట్లాడతాను, ఏమంటాడో తెలీదు. అసలే ఐషు ఎవరిని వద్దు అంటుంది, మీరు వస్తాను అంటే శివ్ ఏమంటాడో, ఎలాగూ లైవ్ వస్తుంది కాబట్టి ఇక్కడి నుంచి చూడండి అని చెబుతాడు కిరణ్. అదేం కుదరదు, మేము వస్తాం అని అంటారు శ్రావణి రేఖ. సరే శివుని అడగాలి, వాడి నిర్ణయం ఫైనల్ అని అంటాడు కిరణ్. అన్నయ్యని మేము అడుగుతాంలే అని అంటుంది శ్రావణి. మీ ఇష్టం, పద నిన్న ఆఫీస్లో డ్రాప్ చేసి నేను వెళ్తాను అని అంటాడు కిరణ్. అని ఇద్దరు అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు.
హాస్పిటల్కి ఒక ఎమర్జెన్సీ సర్జరీ ఉంది అని ఐషు బయలుదేరి కిందకి రావడానికి స్టెప్స్ దిగుతుండగా గుమ్మంలో నుంచి లోపలికి వస్తున్న వాళ్ళని ఆనందంగా ఆశ్చర్యంగా చూస్తూ ఫాస్ట్గా స్టెప్స్ దిగుతూ చీర అడ్డుపడి స్లిప్ అవుతుంది ఐషు. వెంటనే పక్కన ఉన్న రైలింగ్ని పట్టుకుంటుంది పడిపోకుండా. చేతిలో ఉన్న పర్స్ కింద పడుతుంది. ఆ సౌండ్కి అటు చూసిన అందరూ ఐషు ముందుకు వంగి రైలింగ్ పట్టుకొని ఉండడం చూసి ఐషు అంటారు అందరూ. శివ్ ఫాస్ట్గా వెళ్ళి ఐషుని సరిగ్గా నుంచోబెట్టి ఏమైందిరా అని అడుగుతాడు. శారీ కాళ్ళకి అడ్డం పడింది కన్నా, పద అని పట్టుకొని కిందకి తీసుకువస్తాడు. హాయ్ సిస్ అంటాడు మైక్. బ్రో మీరు ఎల్లుండి కదా వస్తున్నానన్నారు అని అడుగుతుంది ఐషు. సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు సిస్సి. అమైరాని ఎత్తుకొని ఎలా ఉన్నావు బంగారం అని అంటుంది. రోజీని పలకరించి కన్నాకి ముందే తెలుసు కదా అని అడుగుతుంది. హా, సర్వాంతర్యామి, తనకి తెలియకుండా మనం ఏమైనా చేయగలమా అని అంటాడు మైక్. అందరూ అరే మైక్ నీకు తెలుగు బాగా వస్తుంది అని అంటారు. నేర్చుకున్నాను, మా సిస్ ఒక ఐడియా ఇచ్చింది తెలుగు సినిమాలు చూడమని, అదే ఫాలో అయిపోతున్నా. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ చేతురు అని అంటారు విజయ. ఇంతకీ మా అల్లుడు కోడలు ఏరి అడుగుతాడు మైక్. వాళ్ళు పైన ఆడుతున్నారు, ముందు మీరు వెళ్ళండి, ఆంటీని కూడా తీసుకురావాల్సింది కదా బ్రో అని అడుగుతుంది ఐషు. మా మామయ్యకి బాగోలేదు అందుకే అవ్వలేదు, తర్వాత వస్తుంది. సరే నేను హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంపార్టెంట్ సర్జరీ ఉంది, మీరు రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి వస్తాను అని ఐషు అందరికీ చెప్పి వెళ్ళిపోతుంది. శివ్ కూడా వెళ్ళండి ముందు తినండి అని అంటాడు. మైక్ వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ తిని నేనొచ్చి ఇంతసేపు అయినా నా అల్లుడు కోడలు కనిపించలేదు అని కినుకుగా అంటాడు. అప్పుడే అక్కడికి వస్తారు ఆయు ఆషి. మైక్ బాబు బాగున్నారా అని అడుగుతుంది శాంత. నేను చాలా బాగున్నాను శాంత. హై లిటిల్ జామ్స్, నన్ను మర్చిపోయారా, గుర్తున్నానా అని అడుగుతూ ఇద్దరినీ ఎత్తుకొని రౌండ్గా తిరుగుతాడు మైక్. మామా వద్దు అని ఇద్దరు అంటారు. మామా నన్ను గుర్తుపెట్టుకున్నారు అని ఆనందంగా అంటాడు మైక్. అరే రెండు రోజులకు ఒకసారి వీడియో కాల్లో కనిపిస్తూనే ఉన్నావు, ఇంకెలా మర్చిపోతారని నువ్వు నీ గోల. వెళ్ళు వెళ్ళి జట్లాగుంది కదా రెస్ట్ తీసుకోపో, సాయంత్రం పనుంది అని అంటాడు శివ్. ఓకే ఓకే అని పిల్లల్ని కిస్ చేసి ఆంటీ చికెన్ బిర్యానీ చేయండి లంచ్కి అని చెప్పి రోజీని తీసుకొని వెళ్ళిపోతాడు. సందడి సందడి మైక్ మాత్రం అని అంటారు విజయ.
ఇప్పుడు మైక్తో ఏం పని శివ్ అడుగుతారు రావుగారు. ఏం లేదు నాన్న, అలా చెప్పకపోతే వాడు వెళ్ళడు. వాడికి ఎప్పుడో సాయం చేశానని ఇప్పుడు ఇంత అర్జెంటుగా వచ్చాడు. నాకేదో హెల్ప్ చేయాలి అని, నాకేదో ఒక పని చెప్పు అంటాడు. పైగా అక్కడ కేసు ఫైల్ చేసిన వాడు వీడే కదా, ఉండడం మంచిదేలే అని నేను కూడా రమ్మన్నాను. నేను వద్దన్నా వినడనుకో, వచ్చేసేవాడు. హుం, ఉండమని చెబితే ఇక్కడే సెటిల్ అయ్యేలా ఉన్నాడు అని నవ్వుతారు రావుగారు. సరే మరి నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను అని శివ్ వెళ్ళిపోతాడు. సాయంత్రం కిరణ్, రాజ్ కూడా మైక్ కోసం రావడంతో సందడిగా మారిపోతుంది శివ్ ఇంట్లో. సిస్, అసలు ఆ తాటకిని చూసి భయపడడమేంటి? మనం అస్సలు భయపడకూడదు. మన వెనక ముందు ఈ శివాంశుడుండగా భయమేలా బాలక అని డ్రామాటిక్గా అంటాడు మైక్. వీడు బిజినెస్ మానేసి తెలుగు సినిమాలు చూస్తూ కూర్చున్నాడా రోజీ, ఆ భాష కూడా పలుకుతున్నాడు అని అడుగుతాడు శివ్. తెలుగు ఫైటింగ్లు ఎలా ఉంటాయని రోజు ఒక సినిమా చూస్తున్నాడు బ్రో, అక్కడ ఫైటింగ్ చేయాలి అని అంటుంది రోజీ. వీడు చేసేవన్నీ వెరైటీనే అంటాడు నవ్వుతూ కిరణ్. శరత్ గాడు ఏం చేస్తున్నాడు మైక్ అని రాజ్ అడుగుతాడు. వాళ్ళ పేరెంట్స్ కూడా అక్కడికి వచ్చారు కదా, అయ్యా కొడుకులు హాస్పిటల్లోనే పెద్ద గొడవ పడ్డారు. శివ్ గురించి చెబుతూ నాకున్నారు కొడుకులు, ఎందుకు పనికిరాని వాళ్ళు అని అన్నాడు ఆ పెద్ద ఆయన. దానితో వాడికి కాలింది, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇంతవరకు హాస్పిటల్ వైపు రాలేదు వాడు. ఆ ఫ్లాట్లోనే ఉంటున్నాడు. బాధపడుతూ కాదు, రోజుకో అమ్మాయితో ఎంజాయ్ చేస్తూ. ఆ పెద్దాయన మాత్రం హాస్పిటల్ ఇల్లు అంటూ తిరుగుతున్నాడు. వాళ్ళు మారరు అంటాడు రాజ్. వాళ్ళ సంగతి ఇప్పుడు ఎందుకు, వదిలేయండి అంటాడు శివ్. నువ్వు వాళ్ళ విషయంలో కూడా ఏదో ప్లాన్ చేసే ఉంటావు కదా అని అడుగుతాడు కిరణ్. వాళ్ళ కోసం ప్లాన్ కూడా చేయాలా, ఫ్లోలో వెళ్ళిపోవడమే అంటాడు శివ్. అయినా నాకింకా పనేమీ లేదనుకుంటున్నారా అందరికీ ప్లాన్ చేస్తూ కూర్చోవడానికి? అలా అని మేమనలేదు బాబు అంటారు కిరణ్. అందరూ సరదాగా మాట్లాడుతూ ఆ రోజు గడిపేస్తారు. తర్వాత రోజు కూడా చాలా కూల్గా జరిగిపోతుంది. ఆ తర్వాత రోజు ఉదయాన్నే నిద్రలేచేసరికి అందరి చెవులకి ఒక హాట్ న్యూస్ వినిపించింది. ఆ హాట్ న్యూస్, డేవిడ్ అనే మాఫియా డాన్ ముంబై స్థావరాలన్నిటి మీద పోలీసులు రైడ్ చేశారు. ఇప్పుడు ఆ స్థావరాలన్నీ పోలీసుల అధీనంలో ఉన్నాయి అని, ఆ స్థావరాలలో వెపన్స్, బాంబ్స్ ఇంకా డ్రగ్స్ లెక్కకు మించి దొరికాయని, అంతేకాకుండా డేవిడ్తో లింక్స్ ఉన్న విదేశీ స్వదేశీ ప్రముఖుల చిట్టా కూడా ఇప్పుడు పోలీస్ చేతికి దొరికిందని, అవన్నీ పోలీసులు స్వాధీనం చేసుకొని ఆ స్థావరాలన్నీ ధ్వంసం చేశారు. కానీ డేవిడ్ అతని కొడుకు రాబర్ట్ ఎక్కడ ఉన్నారు అని తెలియలేదు. వాళ్ళు ఎలా ఉంటారు అని కూడా తెలియలేదు. వాళ్ళ కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. అన్ని ఛానల్లో ఇదే హాట్ న్యూస్గా వస్తుంది. శివ్ సింగిల్ సీటర్లో క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చొని రెండు చేతులతో ఫోన్ తిప్పుతూ ఆ న్యూస్ చూస్తున్నాడు. శివ్ మొహంలో అనుకున్నది సాధించాను అన్న గర్వం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కన్నా, అది నీ పనేనా అని అడుగుతుంది ఐషు. శివ్ ఐషు వైపు చూసి ఒక చిరు మందహాసం చేస్తాడు. ఆ నవ్వు చాలు ఐషుకి అది తన పనే అని. కానీ అదంతా చేయాల్సిన అవసరం ఎందుకు అన్న ప్రశ్న ఐషు మైండ్లోకి రాగానే నీ భయం పోగొట్టడానికి అని శివ్ అంటాడు. ఐషు శివ్ వైపు చూడగానే నీ భయం బాంబుల గురించే కదా, అందుకే ఆ భయం పోగొట్టడానికి చేశాను అని అంటాడు. అందరూ శివ్ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. అసలు ఇదంతా ఎప్పుడు చేశాడు అని అనుకుంటారు. ఇంకా భయం వదిలి నీ బాధ్యత నిర్వర్తించడానికి సంతోషంగా ఊరికి బయలుదేరు అని ఐషుతో అంటాడు శివ్. హుమ్ అని ఐషు సంతోషంగా తల ఊపుతుంది. కానీ అసలు ఆట అక్కడే శివ్ ఆడుతున్నాడు అని ఎవ్వరికీ తెలియదు. డేవిడ్ ఉన్న అండర్ గ్రౌండ్ న్యూస్ చూసిన డేవిడ్ రాబర్ట్కి పెద్ద షాక్ తగిలింది. అసలు ఎలా జరిగింది ఇదంతా అని అర్థం కాక బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. రాబర్ట్ అయితే ఆవేశంతో అంతా సర్వనాశనమయ్యింది, అసలు ఎలా తెలిసింది వాళ్ళకి అని పిచ్చి పట్టినట్టు అరవడం మొదలుపెట్టాడు. ఇన్నాళ్ళు కష్టపడిందంతా మొత్తం పోయింది. ఎంతోమందిని మట్టుబెట్టి ఏర్పరిచిన సామ్రాజ్యం మొత్తం పోలీసులు ఒక రాత్రిలో కూల్చేశారు. ఎక్కడో ఏదో తప్పు జరుగుతుందని ఇన్నేళ్ల అనుభవం ఉన్న డేవిడ్కి అర్థమవుతుంది. కానీ అది ఎక్కడనేది తెలియలేదు. ఒకవేళ భువన వాళ్ళు చెప్పినా వాళ్ళకి ఇక్కడున్నది తప్ప ముంబైలో ఉన్న స్థావరాలేమీ తెలియవు. మరి ఎలా తెలిసాయి అని డేవిడ్కి ఎంత ఆలోచించినా తెలియటం లేదు. డాడ్, ఇప్పుడేం చేద్దాం అని అంటాడు రాబర్ట్. చేయడానికి ఏం లేదు, ప్రస్తుతం మనం సేఫ్గా ఉండడం ముఖ్యం. ఈ మూడు రోజులు కూడా నువ్వు బయటికి వెళ్ళకు. ఊరిలో పంచాయతీ ఉంది కదా, ఆ రోజు మనం ఇక్కడున్న వాటితో ఈ భూములు స్వాధీనం చేసుకుంటే చాలు, మళ్ళీ మనకి పూర్వ వైభవం వస్తుంది అని అంటాడు డేవిడ్. హుమ్, ఓకే డాడ్ అని న్యూస్ చూస్తూ కూర్చుంటాడు రాబర్ట్. మన వెనక ఏదో జరుగుతుంది డాడ్. కనీసం డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటే, వాళ్ళకు కూడా తెలియకుండా చేశారు అంటే చాలా ప్లాన్గా చేశారు. ఎవరై ఉంటారు డాడ్ దీనికి సూత్రధారి?
తెలియదు అని ఆలోచనలో పడతాడు డేవిడ్. కన్నా మూడేళ్లుగా పుట్టినరోజు చేసుకోలేదు అత్తయ్య. మీరు లేకుండా మీకు దూరంగా ఉండి చేసుకోవడం ఇష్టపడలేదు. నేనొక్కదాన్నే విష్ చేసేదాన్ని. అందుకే ఈసారి పిల్లలతో పాటు తను కూడా చేసుకోవాలి. రేపు ఎలాగూ పిల్లలతో చేసుకుంటాడు కదా ఐషు అంటారు విజయ. ఆహా, ఇది నేను కన్నా కోసం స్పెషల్గా ఇచ్చే సర్ప్రైజ్ అని కింద ఒక రూమ్లో డెకరేట్ చేస్తుంది ఐషు. మైక్ రోజీ హెల్ప్తో మొత్తం డెకరేట్ చేస్తుంది. వదినా, మేం కూడా హెల్ప్ చేస్తాం కదా, ఎందుకు మమ్మల్ని రానివ్వడం లేదు అని అంటుంది అన్వి. మీకు కూడా సర్ప్రైజ్గా ఉండాలని అని చెప్పి ఆ డోర్ లాక్ చేస్తుంది ఐషు. మాకు కూడా సర్ప్రైజ్నా, అయితే వెయిటింగ్ అని అంటారు పిల్ల గ్యాంగ్ మొత్తం. ఇంకో ఫోర్ అవర్స్ వెయిట్ చేయండి అని అంటుంది ఐషు. నాన్న, మీరెందుకు ఆ గొడవల్లోకి? ఆ ఊరిని కాదు అనుకొని వచ్చాం. ఇప్పుడు మీ చెల్లి కూతురు వస్తుంది అని అక్కడికి వెళ్ళడం అవసరమా? మీ బావకి నీ మేనకోడలికి ఏం పనిలేదా? ఇప్పుడు ఊరంతా పంచకపోతే ఏమన్నా నష్టమా అని అంటారు వీడియో కాల్లో ఉన్న బలరాం కొడుకులు. అదేంట్రా అలా అంటారు? వాళ్ళు చేస్తుంది మంచి పని అయినప్పుడు మనం కూడా సాయం చేయాలి, కానీ అలా మనకెందుకు అనుకుంటే ఎలా? అయినా నా మేనకోడలు వస్తుంది అంటే చూడొద్దు అని అంటారు బలరాం. మీ ఇష్టం నాన్న, ఆ భువన్ ఎంత డేంజర్నో తెలుసు, అయినా కూడా మీరు అక్కడికి వెళ్తానంటే ఎలా? జాగ్రత్తగా ఉండు అని చెప్పి కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేస్తారు. వీళ్ళకి ఆ శివ్కి తేడా చూడు. అతను ధైర్యంగా మామగారికి ఇచ్చిన మాట నిలబెట్టడానికి అడుగులు వేస్తుంటే వీళ్ళు భయంతో నన్ను కూడా వెళ్ళొద్దు అంటున్నారు అంటారు బలరాం గారు. ఏమో అండి, పిల్లలు అన్నట్టు అక్కడ ఎన్ని గొడవలు అవుతాయో ఏంటో అంటుంది ప్రియా. నీకు కూడా భయం వేస్తే నువ్వు ఇక్కడే ఉండు, నేను మాత్రం వెళ్తాను. నేను గొడవలు అవుతాయి అన్నాను కానీ రాను అనలేదు అని అంటుంది ప్రియా. రేపు పొద్దున్నే వెళ్ళాలి అమ్మాయి వాళ్ళ ఇంటికి, పడుకో ఇంకా అని అంటాడు బలరాం. రాత్రి పన్నెండు అవడానికి ఇంకా ఐదు నిమిషాలు ఉందనగా పడుకున్న శివ్ పక్కకి చేరుతుంది ఐషు. మళ్ళీ నాలుగు రోజులు ఆఫీస్కు రానని ఆ రోజు ఆఫీస్లో బిజీ అయిపోయి చాలా టైర్డ్ అయిపోయాడు శివ్. ఇంటికి రావడమే కొంచెం టైర్డ్గా ఉందిరా, ఒక గంట పడుకొని లేచి డిన్నర్ తింటాను, డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి ఫ్రెష్ అయి పడుకుంటాడు. ఎప్పుడో తప్ప అలా పడుకోవడానికి ఇష్టపడడు శివ్. అలాంటిది ఇవాళ అలా పడుకుంటాను అనగానే ఐషు కూడా డిన్నర్ చేసి పడుకో అని బలవంతం చేయలేదు. అలా తొమ్మిదికి పడుకున్న శివ్ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు. రెండుసార్లు లేపుదాము అని చూసి కూడా మంచి నిద్రలో ఉన్నాడు. ఎలాగూ ట్వెల్వ్కి లేపాలి కదా అని ఇంకా లేపలేదు. ఇప్పుడు కూడా లేపాలి అంటే మనసు ఒప్పుకోవటం లేదు. అంత మంచి నిద్రలో ఉన్నాడు శివ్. కానీ శివ్ కోసం తను సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. పైగా అందరూ కింద ఎదురు చూస్తున్నారు. అందుకే ఇంక తప్పక లేపడానికి రెడీ అయ్యింది ఐషు. పక్కన పిల్లలు ముద్దుగా నిద్రపోతున్నారు. ముగ్గురిని ఒక్క నిమిషం అలా చూసుకొని టైం అవ్వడంతో శివ్ పెదాలపై తన పెదాలు నిలుపుతుంది. ఎప్పుడైతే తన ప్రియసఖి పెదాలు తనని తాకాయో వెంటనే తన చెలి చుట్టూ చేతులు వేసి పడుకోలేదా ఇంకా అని అంటాడు. శివ్ పెదాలు అందుకొని ఒక్క నిమిషం ముద్దాడి శివ్ గుండెల మీద పెదాలు నిలిపి మళ్ళీ మళ్ళీ చెప్పే మాట, ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరని మాట, నా కోసం పుట్టిన నా కన్నాకి పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెబుతుంది. అప్పుడు శివ్ కళ్ళు తెరిచి టైం పన్నెండు అయిందా అని ఐషుని పైకనుకొని ఐషు పెదాలపై చిన్న పెక్కిచ్చి పిల్లల వైపు చూస్తూ జీవితానికి సరిపడా గిఫ్ట్ ఇచ్చావు, thank you అని అంటాడు. ఇద్దరు పిల్లలిద్దరి నుదురు మీద కిస్ చేసి వాళ్ళని నిద్రలో ఉండగానే విష్ చేస్తారు. పదా కన్నా, కింద అందరూ నీ కోసం వెయిట్ చేస్తున్నారు అని ఐషు లేచి శివుని లేపుతుంది. ఇప్పుడు ఆ ప్రోగ్రాం పెట్టావా నువ్వు, మరి నా గిఫ్ట్ ఎప్పుడు అని ఐషు మెడవంపుల్లో ముద్దు పెట్టి చిన్నగా బయట చేస్తాడు. నీ గిఫ్ట్ తిరిగి వచ్చి ఇస్తాను కానీ పదకన్నా అని అంటుంది. ఉండు కొంచెం మొహన్నా కడుక్కొనివ్వు అని వాష్రూమ్కి వెళ్తాడు శివ్. శివ్ రాగానే పిల్లలిద్దరికీ పిల్లోస్ పెట్టి ఇద్దరిని ఇంకోసారి కిస్ చేసి కిందకి వస్తారు. నాకు ఇదంతా ఇష్టం ఉండదని తెలిసి కూడా ఎందుకు బుజ్జి చేస్తావు? నీకేది ఇష్టం ఉండదు, కానీ ముందు ఆ డోర్ తీకన్నా అని అంటుంది. శివ్ ఐషుని దగ్గరికి లాక్కొని ఇద్దరు చేతులు కలిపి పెనవేసి డోర్ తీస్తాడు. డోర్ తెరుచుకోగానే లోపలికి చూసిన శివ్ కళ్ళు మెరుస్తాయి. ఆనందం, ఆశ్చర్యంతో ఐషు వైపు చూస్తాడు శివ్. కథ కొనసాగుతుంది. అంత ఆశ్చర్యపోయే అంత ఏం సర్ప్రైజ్ ఇచ్చిందో ఐషు తెలియాలి అంటే రేపటి వరకు వేచి ఉండాల్సిందే. ఏం సర్ప్రైజ్ ఇచ్చిందో గెస్ చేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.